ఓం శ్రీ సాయిరామ్. అందరికీ సాయిరామ్. ఇప్పుడు నేను చెప్పేది ఏమిటంటే ప్రాణాయామం గురించి. ప్రాణాయామం అంటే మనం ప్రాణం ఉన్నంత వరకు ఈ ఉశ్వాస నిశ్వాసాలు ప్రాణాయామం చెయ్యాలి. ప్రాణాయామం అంటే మనకి దానివల్ల ఉపయోగం లైఫ్లోని ఏ రుగ్మతలు ఏ జబ్బులు రావు. మనకి డబ్బు, ఈ హోదా అవన్నిటికంటే ఆరోగ్యం ముఖ్యం. ఈ రోజుల్లో మంచిగా ఉండాలి, చెవులతో మంచినే వినాలి, కళ్ళతో మంచినే చూడాలి, నోటితో మాట మంచిగా మాట్లాడాలి, కరవడికి ముక్కుతో వాసన కూడా మంచిగా చూడాలి, మంచి నడవడిక నడవాలి, మనస వాచ కర్మణ మంచి నడవడిక నడిచి మన ఆరోగ్యం బాగుంటుంది. అయితే మనసు పాజిటివ్గా ఉంచుకోవాలి. అయితే నేను ప్రాణాయామం ఏంటంటే చెప్తాను. మనకి హార్ట్, లివర్, కిడ్నీ అన్నీ కూడా ఆరోగ్యంగా ఉండాలంటే ఈ ప్రాణాయామం చెయ్యాలి. ఋషులు మునులు 100 సంవత్సరాలు అలా ఎందుకుంటారు అంటే ఈ ప్రాణాయామం వల్ల ఉంటారు. సో ఈ ప్రాణాయామం ఎలాగో నేను చెప్తాను. స్టార్ట్. ఫస్ట్ బాడీని ఫ్రీగా ఉంచుకోవాలి. ఎటువంటి గట్టిగా బిగించడం కానీ గట్టిగా మనం అవయవాన్ని పెట్టడం కానీ చేయకూడదు. ప్రశాంతంగా ఉండి ఊపిరి పూర్తిగా తీసుకొని గుండెల్లో అదే ఊపిరితిత్తుల్లో ఎంతవరకు తీసుకుంటామో అంతవరకు బంధించి నెమ్మదిగా వదలాలి. ఇది వజ్రాసనంలో వేయొచ్చు, సుఖాసనంలో వేయొచ్చు, లేకపోతే కుర్చీలోనో సోఫాలోనో కూర్చొని కూడా వేయొచ్చు. అయితే ఈ ప్రాణాయామం చాలా ముద్రలు ఉంటాయి. ఒక్కొక్క ప్రాణాయామంకి ఒక్కొక్క ముద్ర కానీ భంగిమ కానీ ఉంటుంది. ఆ ప్రాణాయామాలు అలా ఒక 10 సార్లు చేసినట్టయితే ఒక్కొక్కటి చాలా ఆరోగ్యంగా ఉంటుంది. కనీసం 100 మాటలు ఊపిరి తీసుకోవడం వదలడం చెయ్యాలి. అయితే ముద్రలు చెప్తాను ఇప్పుడు. చిన్మయ ముద్ర, తొడల మీద ఎలా కానీ బోర్లించి కానీ చిన్మయ ముద్ర. మళ్ళీ ఇది ఒక ముద్ర. మళ్ళీ ఇది పొట్ట కింద పెట్టుకొని ఇది ఒక ముద్ర. మళ్ళీ తొడల మీదే ఇలాగా ఈ బొటన్ వేలు, చూపుడు వేలు ఇలా గోర్లు ఇలా పెట్టేసి ఇదొక ముద్ర. ఇది ఇలా చేయొచ్చు, ఇలా చేయొచ్చు. తర్వాత ఇదొక ముద్ర తొడల మీద పెట్టుకోవాలి. ప్రాణాయామం కొనసాగించాలి. అలా ఇదొకటి ముద్ర. మేడుదండ్ర ముద్ర అంటే స్ట్రైట్గా ఉండాలి మేలుదండ్ర ముద్ర. అలా కొన్ని వీడియోస్ పెట్టాను. ఆ ముద్రల ప్రకారం ప్రాణాయామం కొనసాగించాలి. లాస్ట్లో దౌతి అని ఒక 6 టైమ్స్ చెయ్యాలి. ఇది చేస్తే ఈ ప్రాణాయామంకి విలువ, రెమెడీ మాట. అది ఎలాగో మీకు చెప్తాను. చేతులు బ్యాక్ సైడ్ ఇలా బోర్లించాలి. ఊపిరి.